Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి గారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సాధించిన భారీ విజయంపై, అలాగే 100 రోజుల ఎన్డీఏ కూటమి పరిపాలనపై ఆయన ఏమంటున్నారో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే. ముందుగా Right News జీవా గారికి నమస్కారం.
Thank you very much sir. Sir బాగున్నారా?
బాగున్నానండి.
సార్ చెప్పండి, కనీ విని ఎరుగని రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక భారీ విజయాన్ని మీ ఎన్డీఏ కూటమి నమోదు చేసింది. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇది ప్రజలు ఇచ్చినటువంటి విజయం అండి. చెడు పరిపాలనకు కూడా ప్రజలు బుద్ధి చెప్పినటువంటి సంఘటనగా మనం భావించవచ్చండి. ఒక అభివృద్ధి నిరోధక శక్తిగా ప్రజలకు అనేక రకాలుగా మభ్యపెట్టి ఏదో చేస్తున్నారని భ్రమంలో పెట్టి ప్రజల్ని పరిపాలించడం జరిగింది 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు. అది గ్రహించినటువంటి ప్రజలు ఇతను కరెక్ట్ కాదని నిర్ణయం తీసుకుని ఇచ్చిన గెలుపు.
సో ఎన్నో అంచనాల మధ్య మీ ఎన్డీఏ కూటమి 100 రోజులు పూర్తి చేసుకుంది. 100 రోజుల పరిపాలనపై మీ ప్రభుత్వ పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
100 రోజుల పరిపాలన విషయంలో నేనైతే చాలా బాగుందని అనుకుంటున్నానండి.
సార్ మీ వ్యక్తిగతంగా మీరు అనుకుంటున్నారా, ప్రజలు కూడా ఇలాగే ఉందని అనుకుంటున్నారు?
ప్రజల అభిప్రాయం కూడా దాదాపు ఇలానే ఉందని చెప్పనేది నా అభిప్రాయం.
అంటే మోసపూరితమైనటువంటి హామీని ఇచ్చి తీరా గద్దెనెక్కినాక హామీని నెరవేర్చే విషయంలో మీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విపక్ష పార్టీల ఆరోపణ. దీనిపై మీరేమంటారు?
సార్, ఈ అభిప్రాయం అంత కరెక్ట్ కాదు. మా ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అంశాల వారీగా, ప్రాధాన్యతల వారీగా అన్ని వర్గాలకు, సమాజానికి హేతుబద్ధంగాను వాళ్ళకు ఉపయోగపడే అంశం ఏది, అది తొందరగా, ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఏవి అవి ముందుగా, అలానే ఇవి చేసుకుంటూ పోతూ అభివృద్ధి పనులు కూడా ఎలా ఏందనేది ఒక పరిపాలనలో ఒక అంశంగా చాలా జాగ్రత్తగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా పురంధేశ్వరి కావచ్చు, వీళ్ళు కలిసి ముందుకు నడుస్తున్నటువంటి ప్రయాణం చాలా బాగుందని నేను భావిస్తున్నాను.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాల కోట్ల మంది హిందూ భక్తుల అభిప్రాయాల్ని తిరుమల కల్తీ లడ్డు విషయం తారుమారు చేస్తుందని చెప్పి చాలా మంది అంటూ ఉన్నారు. అందుకే అసలు ఈ కల్తీ లడ్డు పైన మీ అభిప్రాయం ఏంటి అసలు? నిజంగానే కల్తీ జరిగిందంటారా?
మేమైతే భారతీయ జనతా పార్టీ తరఫున కావచ్చు, వ్యక్తిగతంగా నేనైతే కావచ్చు, జరిగిందనే భావిస్తున్నామండి. సరే, నిపుణుల కమిటీ వేశారు, వారు కూడా నిగ్గు తేలుస్తారు తొందరలోనే. ఇదైతే మనకు ఒక చెంపపెట్టు లాంటిది హిందువులకి. మన సనాతన ధర్మాన్ని తుంగలో దొక్కేదానికి ఇలాంటి కొంతమంది దురుద్దేశంతో కూడా చేసి ఉండొచ్చేమో అని అనిపిస్తుంది.
సార్
దీని మీద సమగ్రంగా విచారణ జరగాలని మేము కోరుతున్నాం.
సో ఒకవేళ విచారణలో ఇది నిజమని తేలితే మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అధికారులను సస్పెండ్ చేయాలండి. సస్పెండ్ చేయటమే కాదు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టాలండి. ఎందుకంటే ఇవి హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి అంశం ఇది. చిన్న విషయంగా భావించొద్దు, దీన్ని ఒక ఇష్టమైన ఇష్యూగా తీసుకుని చాలా కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు పడాలా వాళ్ళకి, ఆఫీసర్స్కి కావచ్చు, వాళ్ళకి సలహా ఇచ్చినటువంటి అప్పుడు టీటీడీ ధర్మకర్త కావచ్చు, లేదా అప్పుడు ఇంకా దానికి మించి పైన అధికారంలో ఉన్న ప్రభుత్వానికి కావచ్చు, ఎవరైనా కావచ్చు,
ఈవో గారి దగ్గర నుంచి ప్రభుత్వం దాకా వెళ్ళొచ్చు. ఓకే. సో ఎంతటి వారైనా సరే అలాంటి అపవిత్రపు కార్యాలు చేస్తే వాళ్ళ శిక్షకు అర్హులే అంటారు.
అర్హుడు ఖచ్చితంగా జరగాల్సింది.
తిరిగి ఓకే సార్, మీరు ఉదయగిరి నియోజకవర్గ నివాసం అని చెప్పి తెలిసింది. సో ప్రత్యేకించి వింజమూరు మండల నివాసి. సో మీ బాగా మెట్ట ప్రాంతం, అక్కడ త్రాగు సాగు నీరు పట్ల ప్రజలు ఎలాంటి సమస్యలు ఫీల్ అవుతుంటారు?
సార్ వాస్తవంగా మేము ఇప్పటికీ చాలా సఫర్ అవుతున్నామండి. స్వతంత్రం వచ్చి 72 సంవత్సరాలు అవుతున్నా కూడా పేరుకి నెల్లూరు జిల్లా డెల్టా ప్రాంతంలో ఉన్నాం కానీ మేము మా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా మెట్ట ప్రాంతం అనేది ఒక జలదింగి మండలం తప్ప. వీటి గురించి మేము చాలా కాలంగా, నేనైతే చాలా కాలంగా అనేక రకాల పోరాటాలు, అనేక రకాల ఆలోచనలు చేస్తూ వచ్చాను.
సార్
గతంలో 2014 నుంచి 2018 వరకు నేను జెడ్పీటీసీగా తెలుగుదేశం ప్రభుత్వంలో కొనసాగానండి. ఆ టైంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు నారాయణ గారి సహకారంతో ఆల్రెడీ అప్పటికే జరుగుతున్న పనులు, సోమశిల ఎత్తిపోతల పథకం, ఆనం సంజీవ్ రెడ్డి హై లెవెల్లో ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానిలో ఫేజ్ 1 పనులు నడుస్తూ ఉన్నాయండి. ఫేజ్ 1లో మర్రిపాడు మండలం, అనంతసాగరం ఇవి ఉన్నాయి ఆయకట్టు ఏరియా. ఫేజ్ 2లో వచ్చేసి వింజమూరు, దుత్తలూరు, ఉదయగిరి, మర్రిపాడు ఈ ప్రాంతానికి సంబంధించిన 46,500 ఎకరాలకు సంబంధించిన ఫేజ్ 2 వర్కులు ప్రాజెక్టును తెలుగుదేశం ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో పిలవడం జరిగింది. పిలిచి వర్క్ కూడా ఎండార్స్ చేశారు, వర్క్ కూడా బిగిన్ చేశారు. రివర్స్ టెండర్లో మళ్ళీ పిలుస్తామన్నారు, వైసీపీ ప్రభుత్వంలో పిలిచారు. కానీ బట్ అది ప్రయారిటీ ప్రాజెక్టులో పెట్టగా నత్తనాడు నడుస్తూ ఉంది. ఆ ఫలాలు, ఫలితాలు, ఆ వర్క్ పూర్తయ్యేది ఎప్పుడు అనేది ప్రజలు ఎదురు చూస్తున్నారు.
మొత్తానికి 2014 నుంచి 2019 వరకు ఓ రకంగా ఉన్నటువంటి పనులు 2019 నుంచి 2024 వరకు పూర్తిగా ఆగిపోయాయి.
నత్తనాడికి
సో మొత్తానికి త్రాగునీటి సమస్య పట్ల ఆ ప్రాంత ప్రజలు ఎలాంటి స్ట్రగుల్ ఫీల్ అవుతుంటారు?
అదే అది అది చెప్పుకుంటేనే దేవ గారు బాధ. ఈ త్రాగునీటి సమస్య గురించి 2014-19 మధ్యలో మేము ఈ రాష్ట్రంలోనే మామూలుగా వాటర్ గ్రిడ్ పథకాలు స్కీమ్స్ 6 పథకాలు వచ్చినాయండి. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు సగము, స్టేట్ గవర్నమెంట్ నిధులు సగంతో. వాటి ఉద్దేశమే ఏంటంటే ఎక్కడైతే జీవనదులు ఉంటాయో, ఎక్కడైతే డ్యాములు ఉంటాయో ఆ డ్యామ్ వాటర్ను నేరుగా ఆయా మెట్ట ప్రాంతాలకు అందించేటువంటి దానికోసంగా వాటర్ గ్రిడ్ పథకాలు దేశమంతా ఉన్నాయి. వాటిలో భాగంగా మనకు 6 వచ్చినాయి. ఆరుట్లో ఒకటి మేము నెల్లూరు తెచ్చుకోగలిగినాము. నెల్లూరు నుంచి ఉదయగిరి మెట్ట ప్రాంతం అని చెప్పిన అప్పుడు ఉన్నటువంటి నారాయణ గారు మినిస్టర్ని ఏడుకుంటే మాకు ఇచ్చాడండి. అది టెండర్ జరిగింది, మెగా వరల్డ్ ప్రాజెక్ట్ తీసుకున్నారు. టెండర్లో వర్క్ బిగిన్ అయ్యింది, అగ్రిమెంట్ అయింది, వర్క్ బిగిన్ అయ్యింది. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
దివాలా కోరు ప్రభుత్వం ఉందో, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రివర్స్ టెండర్లో పిలుస్తామని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేసి పిలవలేదు.
మేము ఎంతో ఆశపడి నోటి దాకా వచ్చిన నీటిని కాళ్ళతన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఆ దుర్మార్గపు ప్రభుత్వం మళ్ళా పిలవని దానివల్ల మేము త్రాగునీరు డెడ్ స్టోరేజ్లో వాటర్ కూడా మాకు అందుబాటులోకి వచ్చేటువంటి ప్రాజెక్ట్. కంటిన్యూగా 2-3 సంవత్సరాలు వర్షాలు లేక దాటైనా కూడా మాకు నీటి సమస్య లేకుండా ఉండేదండి. ఇప్పుడు ఆ ప్రాజెక్టుని ఎన్డీఏ ప్రభుత్వంలో పిలుచుకోవాలని చేసుకోవాలని మేము తహతహలాడుతున్నాం. మా ప్రజలు కూడా ఆశిస్తున్నారు.
సార్, మీరు ప్రారంభంలో ఒక మాట అన్నారు సార్, చాలా బాధతో మాట్లాడారు.
అది అయితే
మేము సరే నెల్లూరు జిల్లాలో ఉన్నప్పటికీ కూడా మా ప్రాంతం పూర్తిగా అభివృద్ధిలో అనాదరించబడుతుంది అంటున్నారు. నిజమేనా
ఇది నిజమండి, ఇది నిజం. వాస్తవంగా నేను జడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా 2014-19 మధ్యలో అనేక పర్యాయాలు జడ్పీ మీ సమావేశాల్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు రండి మా ప్రాంతానికి చూదురు, మా ప్రాంతం ప్రజలు, ప్రజల జీవన విధానం ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా స్వతంత్రం వచ్చిన సంవత్సరాలు అవుతున్నారు, అప్పటికి కూడా వలసపోతున్నారు మా ప్రజలు.
సార్?
కారణం వల్ల ఏంటంటే మాకు నీటి వసతి లేదు, రెండోది తాగునీటి సమస్య, ఫ్లోరైడ్ సమస్య.
అంటే ఫ్లోరైడ్ సమస్య ఉందా సార్?
200కు పైన 400-500 అడుగులు పోతే కానీ నీళ్లు లేదు. 400-500 అడుగుల్లో మ్యాగ్నీషియము, కాల్షియము, తర్వాత మీకు ఐరన్, ఫ్లోరిన్ ఇవి ఉంటాయి. ఫ్లోరిన్ వల్ల ఫ్లోరోసిస్, ఈ వ్యాధులతో మోకాళ్ళ నొప్పులు అన్నీ వస్తాయి. 20 సంవత్సరాలకే మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడతారు.
25 years
దాదాపు మండలానికి మీకు తెలుసో తెలియదో, మీరు వస్తే మేము లెక్కలు చూపిస్తాము, మండలానికి 10,000 మంది ఉంటారండి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఒక్క మండలానికి.
ఒక్క మండలానికి
అంటే ఏళ్ళల్లో డయాలసిస్ చేయించుకునే వాళ్ళు, మందులు వాడే వాళ్ళు ఇద్దరు ఉంటారు. ఒక్క డయాలసిస్ చేయించుకునే వాళ్ళే 2,000 మంది ఉన్నారండి మా మండలంలో.
మీ వింజమూరు మండలంలో.
2,000 మంది నిజమది మా మండలం. ఎందుకోసం అంటే ఇది త్రాగునీరు, సరైన త్రాగునీరు మాకు లేక. ఇది ఒక ఎత్తు అయితే, రెండో పార్శ్వంలో మనం చెప్పాల్సి వస్తే నెల్లూరు జిల్లాలో మేము ఉన్నా కూడా నెల్లూరు జిల్లా అనేక సంస్థలు వచ్చినాయి, అనేక రీసెర్చ్ సెంటర్లు వచ్చినాయి, అనేక గురుకుల పాఠశాలలు వచ్చినాయి, అనేక మోడర్న్ హై స్కూల్స్ వచ్చినాయి, ఇకపోతే అనేక ఇండస్ట్రీస్ కూడా వచ్చినాయి. మాకంటూ ఒక్క ప్రాజెక్టు ఇచ్చినటువంటి దాఖలు లేవండి ఈ
5 ఏళ్ళు స్వతంత్ర భారత. ఓకే.
75 సంవత్సరాలు భారత స్వతంత్ర కాలంలో. ఎందుకనంటే మా ప్రాంతానికి సరిగ్గా న్యాయం జరగటం లేదు,
లేదు సార్, స్వాతంత్ర్యం వచ్చి మీరు చెప్పినట్టు 75 years దాటినప్పటికీ కూడా ఆ ఫ్లోరైడ్ సమస్యని తీర్చిదిద్దడంలో వచ్చిన ప్రభుత్వాలు, పోతున్న ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో పనిచేయదంటారా?
పూర్తిగా విఫలమైనవి.
అందులో మీ ఎన్డీఏ కూటమి కూడా ఉంది కదా సార్ పలుమార్లు
పలుమార్లు ఉండింది, బట్ ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ మా దౌర్బల్యం ఏంటంటే మాకు మేకపాటి వాళ్ళు దాదాపు ఒక 30 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ప్రాధాన్యత వహించారండి. ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళకి ప్రజలకి ఏదైనా చేద్దాం అనేది వాళ్ళకి ఆలోచన తక్కువ అండి. అందువల్ల ఆ సమస్యల మీద వాళ్ళు ఎమ్మెల్యేని కాదని ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా స్టెప్ తీసుకోలేవు, పనులు కూడా జరగవండి.
స్టెప్ తీసుకోలేదు. ఓకే.
తెలియదేముంది, ఇప్పుడు ఎమ్మెల్యేలే అన్ని విషయాలలోనూ వాళ్ళ మాటే తెలుస్తుంది.
సో ప్రధానంగా మీ ప్రాంతం దెబ్బతింటానికి త్రాగునీటి సమస్య ఒకటైతే, ప్రజల ఆరోగ్యాలు, వాళ్ళ జీవన ప్రమాణాలు పూర్తిగా దిగజారటానికి కారణం ఫ్లోరైడ్ సమస్య. సో సాగు, త్రాగునీటి సదుపాయాల కల్పనలో అన్ని ప్రభుత్వాలు విఫలమైనది మీ ఆరోపణ. ఓకే సార్, ఎన్నో అంశాల మధ్య ఇప్పుడు మీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడైనా సరే ఆ సమస్య తీరుతుందని చెప్పి మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారా?
ఆశిస్తున్నామండి. ప్రయారిటీ ప్రాజెక్టులో సోమశిల ఎత్తిపోతల పథకం ఫేజ్ 1, ఫేజ్ 2 ప్రయారిటీ ప్రాజెక్టుల కింద పెట్టమని అడుగుతున్నామండి. ప్రయారిటీ ప్రాజెక్టులో పెడితే ఒక కమిట్మెంటు, గ్రాంట్ రిలీజ్ మంచి విషయాల్లో, అలాట్మెంట్ విషయాలలో ఒక కమిట్మెంట్ ఉంటుంది. అలా త్వరితగతిన పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అందువల్ల మేము ప్రయారిటీ ప్రాజెక్టుల కింద పెట్టమంటున్నాం. అంటే ఎలుగొండ ప్రాజెక్టు ప్రయారిటీ ప్రాజెక్టు కింద ఉంది. మేము టేలెండ్లో మా కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక 75,000 ఎకరాలు పారుదల ఉంది. ఈ 75,000 ఎకరాలకు పారుదల అది పూర్తయితే వస్తుంది. సో దాన్ని కూడా ఇంకొంచెం ఈ ఫారెస్ట్ క్లియరెన్సెస్ అవి ఇచ్చేసి కొంచెం స్పీడ్గా పనిచేసి మాకు ప్రాజెక్ట్ కూడా అందుబాటులోకి తీసుకొస్తే
సో ఈ ప్రతిపాదనలతో మీరు సిద్ధంగా ఉన్నారా సార్?
విధంగా ఉన్నాము.
అంటే లోకల్ శాసనసభ్యులు మీ వారే కాబట్టి.
ఆయన కూడా మేము ఇవన్నీ కూడా విన్నవించుకుంటున్నాము. ఆయన ద్వారా మేము ఇవన్నీ చేసుకోగలమని చెప్పి నమ్మకం ఉంది. ఇప్పుడే కదా ఈ మధ్యనే కదా ఎలక్షన్ జరిగింది. ఆయన కూడా పూర్తి టైం కేటాయిస్తామంటున్నారు. మరి కొత్తగా వచ్చాడు యువకుడు, ఎన్ఆర్ఐ, మంచి ఆలోచనతో వచ్చిన.
అదే సార్, ఆ ఫ్లోరైడ్ సమస్యను తీర్చే క్రమంలో మంచి నీటి వసతిని ప్రజలకు అందించే విషయంలో కూడా కొంత చొరవ చూపించారు కాకర సురేష్ గారు అంటారు, నిజమేనా?
అది ఎట్లంటే వాస్తవాలు చెప్పుకోవాలి. మేము ఆర్ఓ ప్లాంట్లు పెడుతున్నారండి. ఆర్ఓ ప్లాంట్ల వల్ల అసలు డాక్టర్స్ ఆర్ఓ ప్లాంట్లు వద్దంటున్నారు.
కారణమే.
నేను కూడా ఒకటి హింజమూరు హై స్కూల్లో పెట్టే నా trust Pulicharla Nagireddy charitable trust తరఫున ఒక ప్లాంట్ ట్రస్ట్ ఉంది.
సో మీకు ట్రస్ట్ కూడా ఉందా సార్?
మా బ్రదర్ అండి, హెపటైటిస్ బితో చనిపోయాడు.
సారీ.
ఆ వ్యక్తి 29 సంవత్సరాలకి 1999లో చనిపోయాడు, మార్చి 31 నాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ట్రస్ట్ కార్యక్రమాలు నేను చేస్తూ ఉన్నానండి. దాదాపు ఒక 2000 పైన కంటి ఆపరేషన్
పులిచెర్ల నాగిరెడ్డి గారు చారిటబుల్ ట్రస్ట్,
నేనే దానికి chairman PNR.
PNR. Okay sir.
Hepatitis B vaccine కూడా నాకు తెలిసి 2008 నుంచి అందుబాటులోకి వస్తుంది. దాన్ని కూడా ఒక 20,000 మంది పైగా వ్యాక్సిన్ ఇప్పించామండి. బ్లడ్ క్యాంపులు కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఎందుకు వచ్చిందనంటే ఈ ఆర్ఓ ప్లాంట్ గురించి.
Okay sir, మన ఇష్యూ ఆర్ఓ ప్లాంట్ గురించి.
ఈ ఆర్ఓ ప్లాంట్ వల్ల ప్రజలకి ఒరిగేది ఏం లేదండి. దాని మీద దృష్టి పెట్టాలని చూస్తున్నారు కొంతమంది నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు. మీ డాక్టర్లు వాళ్ళు ఇచ్చే సలహాలు ఒకసారి మనం పరిగణనలో తీసుకుంటే ఆర్ఓ ప్లాంట్ వల్ల ఉపయోగం లేకపోగా అవసరమైన మినరల్స్ అన్ని కూడా వెళ్ళిపోతున్నాయి అని చెప్పని చెప్తున్నారు.
సార్
అందువల్ల దానివల్ల ప్రయోజనం లేదు. నేను చెప్పేది టెంపరీ ఈత
ఎప్పుడు సార్ ఆ శుద్ధి చేయబోయే సమయంలో అవసరమైనటువంటి మినరల్స్ కూడా బయట వెళ్ళిపోతాయంటారా?
పోతున్నాయి కాబట్టి అది పరిష్కారం కాదండి మా ప్రాంతానికి. ఫ్లోరోసిస్, దానిలో ఫ్లోరోసిస్ పోదు, ఫ్లోరిన్ పోదు, ఆర్ఓ ప్లాంట్లో ఫ్లోరిన్ పోదు. సో ఆ ఫ్లోరిన్ సమస్యకి అది పరిష్కారం కానే కాదు.
అట్లా ఆలోచన చేయకుండా పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే ఉందో, పర్మనెంట్ పరిష్కారం ఏంటి? సోమశిల వాటర్ మనం తెచ్చుకోవటం. పారుదల వాటర్లో మంచి మినరల్స్ ఉంటాయి, క్లోరిన్ ఉండదు, అవి తాగమంటున్నారు డాక్టర్లు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే పారే వాటరు లేదా డ్యాంలో వాటరు అవి కోరుకుంటున్నాం.
Okay sir.
అవి సాధిస్తే మటుకు
సోమశిల నుంచి లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ ఇటువైపు కావలి వరకు వెళ్తున్నాయి, ఇటువైపు దాదాపుగా చెన్నై వరకు వెళ్తున్నాయి.
అవును, చెన్నై వరకు వెళ్తుంది. మాకు దగ్గరలో ప్రాజెక్ట్ అయితే మాకు దగ్గరలో ఉంటుంది, కానీ తాగేదానికి కూడా మాకు నెల్లూరు వాళ్ళు నీళ్ళు ఇవ్వట్లేదు.
ఓకే ఓకే
అది నేనేం చెప్తున్నానంటే చదువు మా ఎమ్మెల్యే గారికి కానీ ఇంకొకరికి కానీ మా ఈ మొత్తం ఎన్డీఏలో ఉండే ఉపనాయకులకు కానీ, మీరు ఆరోపణలు అయ్యి పెట్టి పెట్టడం కాదు, మీరు మాకు ఆ తాగునీరు, క్లోరిన్ లేని తాగునీరు, ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో 620 కోట్ల రూపాయల ప్రాజెక్టు పిలిచి ఆగిపోయి ఉందో రివర్స్ టెండర్లో పిలుస్తాను కదా ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం పిలవలేదో, అది మళ్ళీ పిలిపియండి, మా సమస్య పరిష్కారం అవుతుంది, మా జబ్బులు లేకుండా బతుకుతాం
సార్, ఓకే ఓకే ఎస్.
అదని చెప్తున్నాం. ఆ దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం మా ఎమ్మెల్యే గారు కూడా.
<laughs>